ఐదేళ్ల లోపు పిల్లలకు తప్పనిసరిగా పోలియో చుక్కలు వేయించాలని, బిడ్డల భవిష్యత్తుతో పాటు పోలియో రహిత భారతదేశం కోసం అందరూ సహకరించాలని మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధికా రమేష్ కోరారు. భారతదేశ వ్యాప్తంగా ఆదివారం నిర్వహిస్తున్న పల్స్ పోలియో కార్యక్రమంలో భాగంగా పురపాలక సంఘం పరిధిలో గల ఆలపాటి వెంకటరామయ్య మున్సిపల్ స్కూల్లో పల్స్ పోలియో కార్యక్రమాన్ని మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధికా రమేష్ ప్రారంభించారు. ఐదేళ్ల లోపు పిల్లలకు పోలియో చుక్కలు వేయించాలని సూచించారు. కార్యక్రమంలో ఒకటో ward councillor Gaddeti Surendra, municipal commissioner Jagarapu Rama Appalanaidu, municipal ఆరోగ్య అధికారి డాక్టర్ మొవ్వా ఎస్ బాబు, పట్టణ ఆరోగ్య విస్తరణ అధికారి అందే బాలచంద్రమౌళి తదితరులు పాల్గొన్నారు.
ముందుగా అందరికీ నమస్కారం. ఈ రోజున మనం పోలియో డ్రాప్స్ అనేది పిల్లలకి మనకి ఎంతో ఆరోగ్యంగా మనం చూసుకోవాలి కాబట్టి దయచేసి ఎక్కడున్నా సరే మీకు అందుబాటులోనే బస్ స్టాండింగ్ దగ్గర కానివ్వండి, ఇలా ఎక్కడైనా సరే దాదాపు అరవై ప్లేసుల్లో ఏర్పాటు చేశాము. తప్పనిసరిగా పుట్టిన బేబీ నుంచి ఐదు సంవత్సరాల లోపు ఉన్న పిల్లలందరికీ పోలియో డ్రాప్స్ సేవించాలని కోరుకుంటున్నాను. ప్రభుత్వంలో ఏ వచ్చినా సరే ప్రజ పిల్లలు బాగుండాలి, పిల్లలు ఆరోగ్యంగా ఉంటే తల్లిదండ్రులు కూడా వాళ్ళని భవిష్యత్తులో మంచిగా తీర్చిదిద్దుకునే అవకాశం ఉండేది కాబట్టి తప్పనిసరిగా పోలియో డ్రాప్స్ అనేది వేయించాలని కోరుకుంటున్నాను.
జాతీయ పల్స్ పోలియో కార్యక్రమానికి ఒకటో వార్డులోని ఎన్ఎస్ఎంహెచ్ స్కూల్కి వచ్చినటువంటి మా వదినమ్మ రాధికా గారికి, అట్లాగే సారు కమిషనర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ప్రపంచవ్యాప్తంగా ఎంతో ఈ ఈ పోలియో చుక్కలు అనేది రాకముందు ఎంతో ఎంతోమంది పిల్లలు కాళ్ళు, చేతులు, ఇట్లే అవయవాలు ఇదయ్యి ఇబ్బందికరమైన వాతావరణం నడవలేని పరిస్థితిలో ఉన్న గవర్నమెంట్ చాలా మంచి నిర్ణయంతో, గొప్ప ఆలోచనతో పోలియో వేయడం వల్ల ఎంతోమంది పోలియో మహమ్మారి నుంచి రక్షించబడతా ఉన్నారు. అలాంటి మహాత్మా కార్యక్రమంలో పాలు పంచుకునే అవకాశం ఇచ్చినందుకు ముందు ముందుగా మా పెద్దలకి ధన్యవాదాలు. అట్లాగే ఈ.